అవి మూడు తర్వాత వేస్తాను కుమారి. కాకరకాయలు ఉన్నాయి.
హలో నమస్తే అండి. నా పేరు Ratnakumari. Ratna home made pickles, వడియాలు, కారపొళ్ళు అండి. అందరూ బాగుండాలని నేను కూడా అనుకుంటున్నానండి. దేవుణ్ణి ఆశిస్తున్నాను. మేము గోధుమలు 6 డేస్ అయిందండి. మట్టి, ఎర్రమట్టి, కంపోస్ట్ వేసానండి. వేసి దాంట్లో గోధుమలు తీసుకొచ్చి డైరెక్ట్గా చల్లేసానండి. చల్లేసి కొంచెం అట్లా కదిలిచ్చానండి. కదిలిచ్చి నీళ్ళు చల్లి 3 డేస్ గుడ్డ కప్పేసి ఉంచానండి. నీళ్ళు చల్లుతూ ఉన్నాను గుడ్డ తీయకుండా. బాగా మొలకలు వచ్చేసినాయండి. ఇప్పటికి వాటికి 6 రోజులండి నేను వేసి హార్వెస్ట్ చేసాము. గోధుమ గడ్డి కడిగేసి ఇట్లాగా సన్న కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని మిక్సీ వేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ నీళ్ళు పోసాను, మిక్సీ వేస్తున్నానండి. ఇట్లాగా జ్యూస్ జార్లో వేసుకొని మిక్సీ తిప్పుకున్నాక ఈ జల్లెడ దాంట్లో జ్యూస్ జల్లెడ జ్యూస్ వడపోసుకుంటాం కదండి, దాంట్లోని గోధుమ గడ్డి కూడా జ్యూస్ వేసి వడకట్టుకొని ఇట్లా తీసుకోవాలండి. దీన్ని ఇంకా డైరెక్ట్గా సర్వ్ చేసుకోవటమేనండి. హెల్త్కి చాలా మంచిదండి. బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుద్ది, బ్లడ్ పర్సంటేజీ బాగా పెరిగిద్దండి. నేనైతే క్యాన్సర్ పేషెంట్నండి. అయితే మేము ఈ గోధుమ గడ్డి నాకు బ్లడ్ పర్సంటేజీ తగ్గకుండా ఉండాలని గోధుమ గడ్డి జ్యూస్ తాగితే బాగా ఇంప్రూవ్ అవుతానంటే జ్యూసు చేసుకుంటున్నామండి. ఇంట్లోనే గడ్డి పెంచుకుంటున్నాం గోధుమలు వేసి. మీకు అవన్నీ ఫొటోస్ కూడా పెట్టానండి. ఇప్పుడు తీసి అవి పెరిగినవి 6 డేస్కే వచ్చేసిందండి గడ్డి. 3 రోజులు గుడ్డ కట్టి అట్టి పెట్టండి, నీళ్లు చల్లుతూ ఉండండి. తర్వాత 4వ రోజు తీసేయండి. బాగా ఎంత పొడుగు వచ్చిందో చూడండి. ఇంకా దాన్ని మనం రోజు జ్యూస్ వేసేసుకోవటమేనండి కట్ చేసుకొని. అది 3 సార్లు వస్తుందండి, 3 కటింగ్స్ చేస్తాను. మళ్ళీ ఇప్పుడు ఇంకొక ట్రే కట్ చేసుకుంటాం కదండి, ఈ కట్ చేసిన దాంట్లో మళ్ళీ పెరిగిద్దండి. ఒక 2 డేస్కి 3 డేస్కి మళ్ళీ పెరిగిద్ది. అట్లా 3 టైమ్స్ కట్ చేస్తానండి. ఇప్పుడు 1 టైం అయిపోయింది, ఇంకా 2 టైమ్స్ కట్ చేస్తాను. ఇంకా ఆ తర్వాత తీసేసి మళ్ళీ గోధుమలు ఫ్రెష్గా చల్లుకొని గడ్డి పెంచుకుంటామండి జ్యూస్ తాగటానికి. బ్లడ్ పర్సంటేజీ బాగా బ్లడ్ ఇంప్రూవ్ అయిద్దండి. మా వారికి అయితే అంతకుముందు 9, 10 అట్లా ఉండేది. ఇప్పుడు దాదాపు 14% వచ్చేసిందండి బ్లడ్ తాగినాక. అందుకని మీరు కూడా ఇలాగా గోధుమలు గడ్డి పెంచుకొని ఇంట్లో చేసుకొని ఫ్రెష్గా ప్యూర్గా చేసుకొని తాగండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి గోధుమ గడ్డి జ్యూసు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ గోధుమ గడ్డి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏం కలుపుకొని అక్కర్లేదు, నిమ్మకాయ రసం కానీ తేనె కానీ ఏమి అక్కర్లేదండి. డైరెక్ట్గా తాగేసి తీయగా తీయగా ఉంటుందండి. అబ్బా, ఎంత తీయగుందనండి, సూపర్ టేస్ట్గా ఉందండి. Okay friends, thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ నొక్కండి. కొత్తగా చూసేవాళ్ళు అయితే బెల్ ఐకాన్ నొక్కేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ కూడా పెట్టండి. కామెంట్ చాట్లో ఎట్లా ఉందో మీరు కూడా ఇంప్రూవ్ చేసుకొని బ్లడ్ తక్కువ ఉన్నోళ్ళు 6 ఉంటుందండి ఒక్కొక్కళ్ళకైతే, 6, 5 అట్లా ఉంటుందండి. చాలా తక్కువ ఉంటుంది. ఈ గోధుమ గడ్డి జ్యూస్ తాగితే బాగా ఇంప్రూవ్ అవుద్దండి. అందుకని మీరందరూ కూడా ట్రై చేయండి friends. Okay, thank you, bye.